ఓం నమో వెంకటేశాయ. నిన్న నాగర్ కర్నూలులో జరిగిన నరేంద్ర మోడీ గారి బహిరంగ సభ, వారి పూర్తి ఉపన్యాసాన్ని విన్నాను రాత్రి ప్రయాణం చేస్తున్న సమయంలో. మోదీ సర్కార్ గురించి పలు పర్యాయాలు వారు ప్రస్తావించారు. వాస్తవంగా వారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఒక్కరోజు కూడా విశ్రాంతి తీసుకోకపోవటం, అహర్నిశలు సమాజం కోసమే పనిచేయటం, గత 10 సంవత్సరాలుగా అవిశ్రాంతంగా అహర్నిశలు నిరంతరము పనిచేస్తూ ఉండటము, అలసిపోకుండా పనిచేస్తూ ఉండటము, అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారు మీరు కాస్త విశ్రాంతి తీసుకోవాలి, ఈ శరీరం మరింత ఎక్కువ కాలము సహకరించాలన్నట్టయితే శరీరానికి కూడా కాస్త విశ్రాంతి ఇవ్వాలా అని చెప్పి సలహా ఇచ్చినటువంటి సందర్భాన్ని మనం మర్చిపోలేం. ఆ విధంగా వారు ఒక క్షణం కూడా తీరిక లేకుండా, ఒక క్షణం కూడా వృధా చేయకుండా, తనకంటూ ఒక వ్యక్తిగతమైన ఆలోచన లేకుండా అంతా కూడా సమాజం కోసమే పనిచేస్తూ ఉన్నారు. వారి ఆదర్శం పట్ల కానీ, నిజాయితీ పట్ల కానీ, దేశభక్తి పట్ల కానీ, లేదా వారి ఏ కార్యక్రమ ప్రారంభమైన ఆలోచన అయినా యోజన అయినా ఇవి ఏవి కూడా అనుమానించవలసిన అవసరం లేదు. కానీ రాత్రి ఎందుకో వారు మాట్లాడినటువంటి ఉపన్యాసం విన్న తర్వాత ఇంకొక విషయం కూడా చెప్పాల్సి వస్తుంది. మోడీ గారు తన గురించి మాటి మాటికి తన పేరును ఉల్లేఖిస్తూ Modi guarantee, Modi guarantee, Modi guarantee అని చెప్తూ ఉన్నారు. ఇది నూటికి నూరు పాళ్ళు సత్యం, కాదనలేదు. కానీ ఇదే కేంద్ర మంత్రివర్గంలో ప్రతి మంత్రి కూడా అదే విధంగా పనిచేస్తూ ఉన్నారు. చాలా ప్రతిభ, చాలా ప్రభావము కలిగి ఉన్నారు. ఒక విదేశాంగ శాఖ మంత్రి కావచ్చు, రక్షణ శాఖ మంత్రి కావచ్చు, లేదా ఈ నితిన్ గడ్కరీ గారు కావచ్చు, మీరు ఏ మంత్రిని తీసుకున్నా వాళ్ళు అంతే వేగంగా, అంతే ఆదర్శంగా, అంతే నిజాయితీగా, అంతే కట్టుబాటుతో పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా పరిచయం చేయవలసిన అవసరం ఉంది.
ఇది ఒక్కళ్ళ మీద ఆధారపడి నడుస్తున్న ప్రభుత్వం అని మాత్రమే చెప్పడం కాకుండా ఒక బృందము సమిష్టిగా ఆలోచించి సమిష్టిగా ఎలా కృషి చేస్తున్నది, ఎలా సమన్వయంతో పనిచేస్తున్నది, అవినీతి రహితంగా పనిచేస్తున్నది, వేగవంతంగా పనిచేస్తున్నది, క్రియాశీలంగా పనిచేస్తున్నది అనే విషయాన్ని సమాజం ముందు చెప్పవలసిన అవసరం ఉంది. మోదీ గారు ఎంత ఆదర్శంగా జీవిస్తూ ఉన్నారో అంతే ఆదర్శంగా మిగతా మంత్రులు కూడా ఉన్నారు. మోదీ గారికి ఇంకా వ్యక్తిగతమైనటువంటి కుటుంబం ఏమీ లేదు. వారు చెప్తున్నారు 140 కోట్ల మంది నా కుటుంబ సభ్యులు అని చెప్పి. మిగతా మంత్రుల్లో ఎవరన్నా ఒకళ్ళిద్దరికి కుటుంబం ఉందో లేదో మనకు తెలియదు, కానీ మిగతా వాళ్ళందరూ కుటుంబం ఉన్నప్పటికీ సంతానం ఉన్నప్పటికీ వాళ్ళు కూడా అంతే త్యాగభావనతో పనిచేస్తున్నారు, అవినీతి రహితంగా పనిచేస్తున్నారు, నిస్వార్థంగా పనిచేస్తున్నారు, ఆదర్శంగా పనిచేస్తున్నారు. వాళ్ళందరి యొక్క ఈ కార్యశైలిని గురించి, క్రియాశీలతను గురించి కూడా చెప్పటం వల్ల సమాజానికి అసలు ప్రభుత్వం అంటే అర్థమవుతుంది. కేంద్ర మంత్రులు, రాష్ట్రాల మంత్రులే ఎవరికీ పరిచయం ఉండట్లేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అయితే ఎవరు ఏ మంత్రులు తెలియదు. కాబట్టి ఇప్పటికీ ఆ తెలంగాణలో కొత్తగా వచ్చిన ప్రభుత్వంలో అయితే అసలు దేవాదాయ శాఖ మంత్రి ఎవరు ఇప్పటికి కూడా ఇంకా పరిచయం లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో కేంద్రం, సాధారణంగా కేంద్ర మంత్రులను గుర్తుపెట్టుకోవడం కష్టం, ఎవరికి పరిచయం లేకుండానే అలా గడిచిపోతుంటుంది. అలాంటిది ఇంత చక్కగా పనిచేస్తూ ఉండేటువంటి కేంద్ర మంత్రివర్గానికి సంబంధించిన వాళ్ళ పేర్లన్నీ కూడా ప్రస్తావన చేస్తూ వాళ్ళు చేసినటువంటి కార్యకలాపాల గురించి కూడా చెప్పాలి. కేవలం మోదీ గారు చేసిన కార్యకలాపాలే కాదు, అది చేసింది ప్రభుత్వం అయినప్పటికీ ఆ మంత్రిత్వ శాఖ ద్వారా ఆ మంత్రిత్వ శాఖ, ఈ మంత్రిత్వ శాఖ అని చెప్పి తన ప్రభుత్వాన్ని గురించి చెప్పుకోగలిగి దాని గురించినటువంటి వివరణ ఇవ్వగలిగినట్టయితే దాని ప్రభావం సమాజం మీద మరింత పడుతుంది. ఇలా చెప్పాలి కూడా, అందరినీ గుర్తించాలి, అందరి కార్యశైలిని, క్రియాశీలతను, ప్రతిభను, ప్రభావాన్ని గుర్తించి ఇక్కడ ఉన్నది ఒక్కడే కాదు, ఇది ఒక సమిష్టి కృషి, ఇంతమంది ఆలోచిస్తున్నారు, ఇంతమంది పనిచేస్తున్నారని చెప్తే అది ప్రభుత్వానికి, పార్టీకి మాత్రమే కాకుండా అసలు సమాజానికి మేలు చేసిన వాళ్ళు అవుతారు. సమాజానికి కూడా అవగాహన కావాలి, సమాజానికి కూడా ఒక విశ్వాసం కావాలి. ఆ విధంగా చేస్తే బాగుంటుందని నేను అభిప్రాయపడుతూ ఉన్నాను. జై శ్రీరామ్.